వామ్మో! డ్రైవర్ లేకుండా కేసు ఎలా రాస్తారు? అస్సలు అర్థం కాలేదు. అలాంటి పరిస్థితే మన డ్రైవర్ లేని కారుకొచ్చిందండి. మామూలుగా అయితే అమెరికాలో ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే, అంటే కారు స్పీడ్‌గా వెళ్ళినా, ఏదైనా రాంగ్ ప్లేస్‌లో రాంగ్ టర్నింగ్ తీసుకున్నా పోలీసులు ఆపి టికెట్ ఇస్తారు మనకి. టికెట్ అంటే దానివల్ల ఫైన్ కట్టాల్సొస్తది. అదే పరిస్థితి మనకి డ్రైవర్ లేని కారుకొచ్చింది. ఇక్కడ మన డ్రైవర్ లేని కారు, అదేనండి వేమో గూగుల్ కంపెనీ వాడి కారు Wrong Turn తీసుకుంది శాన్ ఫ్రాన్సిస్కోలో. దానికి పోలీసులు ఆపి ఎవరున్నారా అని చూస్తే అందులో కారులో ఎవరూ లేరు. సో, వాళ్ళు చివరికి ఏం చేశారంటే లోపల కస్టమర్ కేర్‌తో మాట్లాడడానికి ఆప్షన్ ఉంటది. సో, ఆ కస్టమర్ కేర్‌కి పోలీసులు ఫోన్ చేసి ఇలా మీ కారు Wrong Turn తీసుకుంది. తిరగాల్సిన చోట తప్పు తిరిగింది అని చెప్పి వాళ్ళు అది డేటాని వాళ్ళ గూగుల్ మ్యాప్స్‌లో వెరిఫై చేసుకొని ఇంకా పోలీసులు టికెట్ గూగుల్‌కి పంపుతారనమాట. సో, అదండి పరిస్థితి. చాలా ఫన్నీగా ఉంది కదా!